అందరికీ నమస్కారం వెల్కమ్ టు అవర్ ఛానల్ బ్రాహ్మణుల వారికి నూట యాభై యూనిట్లతో రెండు వందల యూనిట్ల కార్యక్రమం యూనిట్లు పెంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంలో కార్యక్రమాన్ని అధ్యక్షతీ ఉన్నటువంటి మిత్రుడు సోదరుడు శ్రీరాములు గారికి వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి గ్రామం నుంచి వచ్చినటువంటి నాయ బ్రాహ్మణ సోదరి సోదరి మండలము తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పత్రికా విద్యార్లకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపాలు తెలియజేసుకుంటాం మీకు అందరికీ తెలుసు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రానప్పుడు ఏ పేద ఉన్నారు పేద ప్రజలు అన్ని వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది బడుగు బలహీన ప్రభుత్వం వర్గాల ప్రభుత్వం ఏది అంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం ఏదైతే ఆ రోజు బడుగు బలహీనాల కోసం తెలుగుదేశం పార్టీ ఒక దీక్షలో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమం ఆ కుటుంబాలకు మేలు జరగాలి ఆ విధంగానే తోడ్పాటు చేయాలన్నటువంటి కార్యక్రమంలో నేను ఈరోజు నూట యాభై యూనిట్లు ఉండేది రెండు వందల యూనిట్లకు కూడా ఖాళీ నాయ చేసేటువంటి నాయ బ్రాహ్మణులకు జీతాలు పెంచడం జరిగింది తాజాగా గడిచిన ప్రభుత్వంలో కంటే కూడా కూట ప్రభుత్వం వస్తే నూట యాభై నుంచి రెండు వందలు ఇవ్వడం జరుగుతూ ఉంది అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నలభై వేలకు పైగా ఈ యొక్క సెల్యూన్ షాపులు ఉన్నాయి వాటికి అందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఇవ్వడము ఈ యూనిట్ ఇవ్వడం దాదాపు ప్రతి సంవత్సరం నూరు కోట్ల రూపాయల ప్రభుత్వం మీద భారం పడుతూ ఉంది ఆర్థికంగా నమ్మక నష్టాలు ఉన్నాయి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వలన ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వలన కూడా ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవారి సంక్షేమ ఆ సంక్షేమంలో భాగంగానే ప్రతి సంక్షేమం పేదవారి కోసం అర్హులైన వారికి మీకే తెలుసు అన్ని కుటుంబాలలో అన్ని కులాలలో చాలా మంది పేదవారు పథకం ద్వారా వారికి సిలిండర్ ఇవ్వడం తల్లికి వందరం ఆ రోజు పార్టీ ఏదైతే చెప్పిందో అన్ని వర్గాల ప్రజలకు అర్హులైనటువంటి వారికి ఈ రోజు తల్లికి వందరం మీతో ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఈ రోజు అన్నదాత శుద్ధి భవన్ కూడా ప్రభుత్వానికి భారం అయినప్పటికీ ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తా ఉన్నాం రేపు ఆగస్టు పదిహేదవ తారీఖున మహిళా శక్తి కింద మహిళా సోదరి కూడా ఉచిత బస్సు కార్యక్రమాలు ఇంకా ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉంది ఆ లక్ష్యంలో భాగంగానే పేదవాళ్ళను అటు సంక్షేమం ఇటు అభివృద్ధి అవి రెండు కూడా సమానంగా చేయాలి ప్రతి కార్యక్రమం కూడా విహేరణ జరగాలి పేద ప్రజలు ఆదుకోవాలి పేద ప్రజలు మూడు ముద్దలు అన్నం తిన్నప్పుడే ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు ఉద్దేశంతోనే ఈ రోజు మీకు ఈ భారం పడకుండా యాభై వేలు యూనిట్లు కూడా పెంచడం అని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇందాక కొన్ని అడిగారు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన ట్రాఫిక్ ఇబ్బందులు ఇబ్బందులు ఎన్నో ఎప్పుడైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ఆ రోజు